హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. నేనైతే వీడియోస్ అయితే చేయట్లేదండి, కొంచెం హెల్త్ బాగోక నేను వీడియోస్ అయితే చేయట్లేదు, షార్ట్స్ అయితే పెడుతున్నానండి. చూడండి, ఈరోజైతే నేను చూపిస్తున్నది ఏంటంటే బేబీకి గిఫ్ట్ ఐటెం చూపిస్తున్నానండి. సిల్వర్ కూడా కాస్ట్ ఎక్కువగానే ఉన్నదండి. ఏంటంటే కిలో వచ్చి 4 ల్యాక్స్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడైతే డౌన్ అయిందండి, 2 ల్యాక్స్ అయిందన్నమాట. 2,70,000 అలా ఉంది కిలో. చూడండి, నేనైతే ఈరోజైతే నేను బేబీకి సంబంధించిన ఒక గిఫ్ట్ అయితే చూపిస్తున్నానండి లైట్ వెయిట్లో. ఇది వచ్చి హ్యాండ్స్కి వేస్తారన్నమాట. బేబీకి కడియాలు చేతులకి బాగుంటాయండి. ఇవి లైట్ వెయిట్లో వస్తాయి, 10 గ్రామ్స్ అలా వస్తాయన్నమాట. ఇవి చాలా బాగుంటుంది, మనకి పాపకి గుచ్చుకోకుండా ఉంటుంది అన్నమాట. ప్లెయిన్ వస్తుంది అంతా కూడా, అడ్జస్ట్మెంట్ వస్తుందండి. ఇది ఒక 3 ఇయర్స్ వరకు కూడా పనిచేస్తాయన్నమాట. ఇవి బ్లాక్ బీడ్స్ మాట అండి. ఇవి బ్లాక్ బీడ్స్ వేస్తారు కదండి, చేతులకి కాళ్ళకి కూడా వేస్తారు, కాళ్ళకి పెట్టుకోవచ్చు. ఇదేంటంటే స్మూత్గా ఉంటుందన్నమాట, ఇది గుచ్చుకోవడం అలా ఏముండదు. కాళ్ళకి వేసుకోవచ్చు, ఇష్టమైతే చేతులకు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. 2 in 1 అండి ఇది, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, చేతులకు కానీ కాళ్ళకి కానీ ఎలా అయినా కూడా ఇది మనం అయితే యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇవి మనకి క్రిస్టల్స్ వస్తాయన్నమాట. బ్లాక్ బీడ్స్లో మామూలు కాదండి, ఇవి క్రిస్టల్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. అది బ్లాక్ డైమండ్స్ అంటారు కదండి, ఆ టైప్ అన్నమాట అవి. ఇది వచ్చి మనకి మొలతాడు అన్నమాట అండి. పాపకి మొలతాడు పెడతారు కదా, ఎవరికన్నా పాపకు కానీ బాబుకి కానీ ఎవరికన్నా యూస్ చేయొచ్చు. ఇది సిల్వర్లో మొలతాడు ఇది. చూడండి, ఇదైతే మనకి చుట్టూ కూడా బాల్స్లో వస్తాయి, పట్టీ మోడల్లోనే వస్తుందండి. కానీ ఇది స్మూత్గా ఉంటుందన్నమాట. పట్టీలో మనకు కొంచెం ఇలా గట్టిగా అలా ఉండదు, మొత్తం అంతా కూడా బాగుంటుంది. ఇది మనకి చిన్నగా బాల్స్ కింద వస్తాయన్నమాట. కింద ఇందులో మువ్వలే కూడా ఉంటాయండి. ఇదైతే మువ్వలేదు, జస్ట్ చిన్న చిన్నగా చిన్న చిన్న మువ్వలు ఉంటాయి చుట్టూని. ఫుల్ మువ్వలతో కూడా ఈ మొలతాడు అయితే ఉంటుందండి. ఇది వచ్చి మనకి 3 తులాలు అలా పడుతుంది, అంటే 30 గ్రామ్స్ 35 గ్రామ్స్ అలా పడుతుంది అనమాట ఇది ఒకటిని. దీనికి మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందండి, అంటే పిల్లలు లావుగా ఉన్న వాళ్ళకి సన్నగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా పెట్టొచ్చు. ఇంకా నేను చూపిస్తున్నాను చూసారా, అవే అడ్జస్ట్మెంట్ అనమాట. మనకి ఎంత కావాలంటే అంత మనం ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇది చాలా బాగుంటుంది. అబ్బాయిలకైతే ఇంకొంచెం తాడు టైప్లో ఉంటుంది, అది కూడా పెడతారు, ఇది కూడా పెడతారు, బాగుంటుంది అన్నమాట అండి. ఇది సిగ్గుబిళ్ళ అన్నమాట. ఇది ఒక 10 గ్రామ్స్లో సిగ్గుబిళ్ళ. స్టార్టింగ్ అయితే 5 గ్రామ్స్లో ఉంటుందండి పాపకు పెట్టడానికి. ఇందులో మోడల్స్ కూడా ఉంటాయి. నేనైతే ఒక మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ప్లెయిన్ ఉంటుంది, ఇలా మ్యాంగో మోడల్ ఉంటుంది, ఆకు మోడల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్లవర్ మోడల్ అన్నమాట ఇది.
ఇవి వచ్చండి మనకి మామిడి పిందులు అంటారు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. పిల్లలకి మనలో కడతారన్నమాట అండి మామిడి పిందులు. లైట్ వెయిట్ ఇదంతా కూడానండి, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, గుచ్చుకోవడం అలా ఏమీ ఉండవు. ఇది బాగుంటుంది. అంటే మనకి గ్రాముకి ఒక 2 అలా వస్తాయన్నమాట అండి. లైట్ వెయిట్లోనే వస్తాయి, అందుకోసమని నేను చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఏంటంటే సిల్వర్ కాస్ట్ ఎక్కువగా ఉంది కదండి, దానికోసమని చెప్పేసి నేను అన్నీ కూడా లైట్ వెయిట్లో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం గోల్డ్ కూడా కొనలేమండి, గోల్డ్ కూడా చాలా రేట్ ఉంది కదా. ఎవరికైనా గిఫ్ట్ ఏదైనా పెట్టాలి అన్న వాళ్ళకి గోల్డ్ కూడా మనం అయితే కొనలేమటండి, అంత రేట్ అయితే అయిపోయింది. దానికోసమని నేను చెప్పేసి మీకు చూపిస్తున్నాను. చూసారండి, ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ బేబీకి ఇలాగ మనం ఒక థ్రెడ్లో గుచ్చుకుని ఇలాగా బేబీకి కడతారన్నమాట, బాగుంటుంది. చూసారా, నేను సెట్ చేసి చూపించాను. ఇలా మామిడి పిందులు మధ్యలో గొట్టాలన్నమాట అండి. ఇదిగోండి, బాగుంది కదా. అలాగే మీకు ఏదైనా ఐటెం కావాలంటే నాకు మీరు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో అన్నది చేసి చూపిస్తానండి. లైట్ వెయిట్లో ఉంటాయి మన దగ్గర అన్నీ కూడా, పూజ ఐటము మొత్తం అంతా కూడా ఉంటాయండి. డిన్నర్ సెట్ అన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. ఇది చూడండి, బేబీకి ఆడుకోవడానికి ఇది ఒక బొమ్మ టైప్ మాట అండి, గిలగిచ్చి అంటారు కదా, అలాగా సౌండ్ వస్తుంది. మనం ఇలాగా తిప్పినప్పుడు సౌండ్ వస్తుందండి. అదిగోండి సౌండ్ వస్తుంది. ఇది విజిల్ మాట అండి, నేను చూపిస్తున్నాను కదా, అది విజిల్. ఇలా మనం విజిల్ కూడా ఊదొచ్చు, పిల్లలు వింటారన్నమాట అండి, బాగుంటుంది. ఇలా మన ప్లాస్టిక్ అలా అయితే నోట్లో పెట్టుకుంటారు కాబట్టి ప్రాబ్లం కాబట్టి మనకి ఇలాంటివి అయితే కూడా ఎక్కువ పిల్లలకైతే కొంటున్నారు అన్నమాట సిల్వర్లో. లైట్ వెయిట్ అండి ఇవి, నేను హెవీ వెయిట్ అయితే ఏమీ చూపించట్లేదు, లైట్ వెయిటే చూపిస్తున్నాను. అది వచ్చి మనకి 8 గ్రామ్స్ 7 గ్రామ్స్ అలా పడుతుంది అన్నమాట ఆ బొమ్మ గిలగిచ్చకాయ. అందులో బొమ్మలు కూడా ఇంకా చాలా ఉంటాయండి. నేనైతే ఈ ఒకటి మాత్రమే చూపించాను అనమాట. అలాగే మీకు ఏదైనా వీడియో కావాలంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, నేను మీకు వీడియో అయితే నేను చేసి అయితే చూపిస్తానండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.